ప్రియుడితో అక్రమ సంబంధం, అది బయటపడి అడ్డు తొలగించుకోవడానికి భర్తను దారుణంగా హతమార్చడం రాను రాను సర్వసాధారణమైపోతోంది. ఇక కొందరు భార్యలు ప్రియుడితో కలిసి భర్తలకు రాస్తున్న మరణశాసాలు ఒళ్ళు గగురులు పొడుస్తున్నాయి. ఆడవాళ్లు ఇంత వైరల్గా కూడా ఉంటారా అన్న సందేహం కలుగుతుంది. కట్టుకున్న భర్తను ఇంత దారుణంగా హతమార్చుతున్న కొందరు భార్యలు వేస్తున్న స్కెచ్లు క్రైమ్ వరల్డ్లోనే కొత్త ట్రెండ్ను క్రియేట్ చేస్తుంది. తాజాగా ఓ భార్య తన ప్రియుడితో కలిసి hero Venkatesh super success movie దృశ్యాన్ని చాలాసార్లు చూసింది. అంతే, భర్తకు స్పాట్ పెట్టేసింది. అయితే అక్కడ హీరో వెంకటేష్ ఫ్యామిలీతో పాటు సేఫ్గా సైడ్ అయిపోతే, ఇక్కడ మాత్రం ఆ భార్య ప్రియుడితో పాటు అడ్డంగా బుక్కైంది. ఎలాగో తెలుసుకోవాలనుకుంటే let's watch the story. ఓ అక్రమ సంబంధం నిండు ప్రాణాన్ని మింగేస్తే ఐదుగురిని కటకటాల పాలు చేసింది. ఇక ఈ ఐదుగురు హత్య చేసిన తీరును చూసి పోలీసులకు దిమ్మ తిరిగింది. దృశ్యం సినిమాతో పాటు క్రైమ్ పెట్రోల్ వెబ్ సిరీస్ను చూసి ఈ ఐదుగురు మర్డర్ ప్లాన్ చేశారు. అయితే చంపి పాతిపెట్టేంతవరకు వీరి ప్లాన్ వర్కౌట్ అయింది. ఒక చిన్న మిస్టేక్ మాత్రం వాళ్ళందర్నీ అడ్డంగా ఇరికించేసింది. ఈ సంచలన సంఘటన హర్యానాలోని గురుగ్రామ్లో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే బీహార్లోని నవాడా జిల్లాకు చెందిన విక్రమ్ గురుగ్రామ్లోని దుండేహెడ గ్రామంలోని అద్దె ఇంట్లో తన భార్య సోనీదేవి, ఇద్దరు పిల్లలతో నివసించాడు. అతను ఒక కంపెనీలో కాంట్రాక్టర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అయితే అక్కడే కార్లు అద్దెకు నడుపుతున్న రవీంద్రతో విక్రమ్ భార్య సోనీదేవికి అక్రమ సంబంధం ఏర్పడింది. అయితే రవీంద్ర తన తల్లితో అతడు చనువుగా ఉన్న వీడియోలను విక్రమ్ పెద్ద కూతురు వీడియో తీసింది. ఈ విషయాన్ని తన తండ్రికి చెప్పింది. దీంతో సోనీదేవి రవీంద్రల మధ్య ఉన్న అక్రమ సంబంధం బయటపడింది. ఇక భర్తతో పాటు తన కూతురికి విషయం తెలిసిపోవడంతో సోనీ తన పరువు పోతుందని భావించి ఎలాగైనా తన భర్తను చంపాలని ప్రియుడితో చెప్పింది. దీంతో ఇద్దరూ కలిసి విక్రమ్ మర్డర్కు స్కెచ్ వేశారు. ఎవరికీ అనుమానం రాకుండా ఉండాలంటే సినిమాల్లో చంపినట్టే చంపాలని అనుకున్నారు. దీంతో దృశ్యంతో పాటు క్రైమ్ పెట్రోల్ సినిమాలోని కొన్ని సన్నివేశాలను ఇద్దరూ కలిసి పదే పదే చూశారు. దాని ప్రకారం మర్డర్కు ప్లాన్ వేశారు. ఈ క్రమంలో రవీంద్ర తన ముగ్గురు స్నేహితుల సహాయం కూడా తీసుకున్నాడు. జూలై 28 ఉదయం నైట్ షిఫ్ట్ ముగించుకొని ఇంటికి వెళ్తున్న విక్రమ్ను నలుగురూ కలిసి దారుణంగా గొంతుకోసి హతమార్చి గురుగ్రామ్లోని మొహమ్మద్పూర్ గ్రామంలోని ఈవిల్ సొసైటీ సమీపంలో ఒక గొయ్యిలో పాతిపెట్టారు. అక్కడితో అంతా అయిపోయింది అనుకున్నారు. ఇక మొసలి కన్నీళ్లు కారుస్తూ ఏమీ తెలియని దానిలా సోనీదేవి 3 రోజుల తర్వాత తన భర్త కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేసింది.
అయితే ముందుగా మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకున్న పోలీసులు సోనీదేవిపై అనుమానం రావడంతో ఆమెను విచారించారు. సోనీదేవి ఇక్కడ బిగ్ ట్విస్ట్ ఇస్తూ తనకు రవీంద్రపై అనుమానాలున్నట్లుగా పోలీసులకు చెప్పింది. దీంతో రవీంద్రను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారించగా అతను అంతా కక్కేశాడు. తనకు సోనీదేవికి సంబంధముందని ఆమె చెప్పడంతో హత్య చేసినట్లు పోలీసులకు చెప్పాడు. సోనీదేవితో పాటు ఆమె ప్రియుడు రవీంద్ర, అతని ముగ్గురు స్నేహితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.